Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మరమరాలతో ఒక Mixture చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న గ్లాస్ పల్లీలు తీసుకొని చక్కగా వేయించుకోవాలి, సిమ్లో మాత్రమే. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన వేగిపోతే లోపల వేగవు, సో పచ్చి పచ్చిగా ఉంటాయి. సో జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. సో మనం వేగిని అని ఎలా తెలుస్తుంది అంటే, ఈ పైన కొంచెం కలర్ షేడ్ అయ్యి కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాత అది చూస్తే క్రంచీగా ఫామ్ అయిపోయింది. దాని తర్వాత ఒక బౌల్ వేచిన శనగపప్పు, మనకి పుట్నాలు అంటారు, ఇవి బయట దొరుకుతాయి కదా, అవి మనం తీసుకోవాలి. దీనికి మనం ఒక 2 ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకొని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసేసుకొని ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఈ ఆనియన్స్ని దీంట్లో వేసేయాలి. దీంట్లో వేసేసిన తర్వాత మనం పుట్నాలు తీసుకున్నాం కదా, 1 బౌల్, ఈ పుట్నాలు దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత మనం పల్లీలు వేయించాం కదా, సో ఆయిల్ వేయకుండా వేయించాం కాబట్టి చాలా హెల్దీ ఈ పల్లీలు. ఈ పల్లీలు ఒక బౌల్ తీసుకున్నాం, ఈ దీంట్లో వేసేద్దాం. దాని తర్వాత మరమరాలు అంటారు, బుడుగులు అంటారు, మీ ఏరియాలో ఏమంటారు నాకు కమెంట్ చేయండి. అది ఒక 1 బౌల్ అయితే నేను తీసేసుకున్నాను, సేమ్ క్వాంటిటీలో తీసుకుని. దాని తర్వాత దీనికి సరిపడా కారం, ఉప్పు వేసేసి, అండ్ ఇదేంటి నిమ్మకాయ, మనకి నిమ్మకాయ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కదా. సో ఇప్పుడు నిమ్మకాయ పిండేసి మనం చక్కగా మనం చేత్తో కలిపితేనే రుచి వస్తుంది, లేదు అనుకుంటే స్పూన్తో అయినా ఇలా నేను చూపించే విధంగా కలపచ్చు. బయట వాళ్ళైతే ఒక స్టిక్తో ఇలా వుడెన్ స్టిక్తో బాగా కలిపేస్తారు, దానివల్ల ఎన్హాన్స్ అవుతుందేమో టేస్ట్ మేబీ. సో వీలైతే చేత్తో చేసుకోండి, లేకపోతే స్పూన్తో ఇలా కొంచెం మిక్స్ చేయండి. ఈ మరమరాలు మెత్తగా అవ్వక ముందే తినేస్తే ఇవి చాలా బెటర్, ఎందుకంటే మనం లైమ్ జ్యూస్ వేసాం కాబట్టి సో మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఇమ్మీడియట్గా సర్వ్ చేసుకొని ఇమ్మీడియట్గా కన్జ్యూమ్ చేసుకోవడం చాలా మంచిది, లేకపోతే మరమరాలు మెత్తగైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చక్కగా కలిపేసి మనం పిల్లలకి ఇది ఇచ్చామనుకోండి చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పల్లీలు చాలా హెల్దీ అండ్ పుట్నాలు కూడా చాలా హెల్దీ, లైమ్ చాలా హెల్దీ అండ్ ఉల్లిపాయలు కూడా కొంచెం తింటే హెల్త్కి చాలా మంచిది. అండ్ మరమరాలు మనం తక్కువగానే యూస్ చేసాము, ఇక్కడ ఎక్కువ పల్లీలు అండ్ పుట్నాలు యూస్ చేసాం కాబట్టి ఇది చాలా చాలా ప్రోటీన్ రిచ్ నేను అంటున్నాను, ఎందుకంటే దీంట్లో యాడ్ చేసాం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.